KARIMNAGAR జిల్లా గన్నేరువరం మండలం కాసింపేటలో లేగదూడపై చిరుత దాడి చేసింది. సంక్రాంతి పండుగ రోజున గ్రామానికి చెందిన కల్లేపల్లి చంద్రయ్యకు చెందిన లేగదూడను చిరుత చంపడంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. ఘటనా స్థలాన్ని అటవీశాఖ section officer Chaitanya Anand, technical assistant Gopi, M P T C సభ్యురాలు అలువాల జ్యోతి కోటి సందర్శించారు.
అంత
గ్రామస్తులు తగు జాగ్రత్త జాగ్రత్తల్లో ఉండాలని సూచన చేశారు.
ఈతలైనవి లేక తిరిగినాయి. రౌండ్ రౌండ్ దింపి
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఇప్పుడు ఇక్కడ ఒకటి కట్టేసారా?
ఈడ ఇది బతికింది, ఆడిదే పోయింది. ఆప చెట్టు
అది చూపించు. అది
ఇదే
దీన్ని తెంపినాయా? కొరికింది.
ఇది కొరికిన బాకి
ఇక్కడ ఒకటి, ఈ ఒకటి కట్టేసినావా?
ఈడోటి కట్టేసిన. ఆడోటి ఆడోటి అవి రెండు బార్లు, ఇవి రెండు లేగలు. దాని మెడకున్న తాడు తాడు ఉన్నదా?